వృశ్చిక రాశి స్కార్పియో మార్చి 21 2025 దినఫలాలు. పంచాంగం తిథి కృష్ణపక్ష ద్వాదశి ఉదయం 10:15 వరకు, అనంతరం త్రయోదశి ప్రారంభం. నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి 8:40 వరకు, తరువాత పుష్య నక్షత్రం. యోగం హర్షణ యోగం మధ్యాహ్నం 2:45 వరకు, తరువాత వజ్రయోగం. కరణం గరజకరణం మధ్యాహ్నం 12:30 వరకు, తరువాత వణిజకరణం. రాహుకాలం ఉదయం 9:00 నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3:00 వరకు. గుళిక కాలం ఉదయం 6:00 నుండి 7:30 వరకు. రాశి ఫలాలు. ఆర్థికం. వృశ్చిక రాశి వారికి ఈ రోజు ఆర్థికపరంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ అవకాశాలు ఉంటాయి. కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం. వ్యాపారస్తులకు మంచి లాభాలు లభించవచ్చు. అప్పుల భారం తగ్గే అవకాశం ఉంది. ఖర్చులను సర్దుబాటు చేయడం వల్ల ఆదాయం నిలకడగా ఉంటుంది. కుటుంబంలో సౌహార్ద వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. జీవిత భాగస్వామి మద్దతు, ప్రేమ పెరుగుతుంది. పిల్లల నుంచి ఆనందకరమైన వార్తలు వింటారు. కుటుంబ పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి విశేష కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా తేలికపాటి అనారోగ్య సూచనలు కనిపించవచ్చు. ఒత్తిడి, అలసట సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. తగినంత విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఆహారంలో జాగ్రత్త వహించాలి. తలనొప్పి, జలుబు వంటి సమస్యలు చికిత్సతో త్వరగా తగ్గుతాయి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగాను పాటించడం మంచిది. వృత్తి, ఉద్యోగ రంగంలో సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. కొత్త ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ప్రతిభను చూపించడానికి మంచి అవకాశాలు వస్తాయి. సహచరుల సహకారం లభిస్తుంది. పై అధికారుల మద్దతు లభించవచ్చు. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. విద్య. విద్యార్థులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశముంది. గురువుల ఆశీర్వాదం లభించవచ్చు. కొత్త విషయాలను నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. కృషికి అనుగుణంగా ఫలితాలు అందుతాయి. శుభ సూచనలు. మంగళవారం అనగా కుజగ్రహాన్ని అనుగ్రహించే రోజు కావున హనుమాన్ ఆలయ సందర్శన చేయడం మంచిది.
ఎరుపు లేదా గులాబీ రంగు వస్త్రాలు ధరించండి. ఓం కుజాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపించండి. వృశ్చిక రాశి వారికి మంగళగ్రహం శక్తిని పెంచేందుకు గోధుమలు దానం చేయడం మంచిది. ముగింపు. ఈ రోజు వృశ్చిక రాశి వారికి ఆర్థిక, వృత్తి, ఆరోగ్య, విద్యా రంగాలలో అనుకూల ఫలితాలు లభించనున్నాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. వ్యాపారులకు లాభదాయకమైన పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు ఎదురైనా అవి త్వరగా తగ్గిపోతాయి. ధైర్యంగా ముందుకు సాగితే విజయాలు లభిస్తాయి.